నమస్తే, welcome to Public Talk T V. Maripeda మండల పంచాయతీ ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ఎంపిక పూర్తయి ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. మరిపెడ మండలం ఎల్లంపేట కాంగ్రెస్ అభ్యర్థి గండి సుమలత వీరభద్రములు బరిలో నిలిచారు. పోటీలో నిలిచి సర్పంచ్ స్థానాన్ని కైవసం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. నాయకులు నాయకత్వంలో గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తామని హామీ ఇస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి గండి సుమలత వీరభద్రం మాట్లాడుతూ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ అండదండలతో గెలుస్తానని ప్రతినబూనారు. తనను తనని గెలిపిస్తే రాష్ట్రంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని శపథం పూనారు. గ్రామ పంచాయతీ మొత్తం అభివృద్ధి బాటలో నడిపిస్తానని వాగ్దానాలు చేశారు. మంచి తండాను అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా తండాలో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి అంటూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. సుమలత వీరభద్రములు పర్సు గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నామన్నారు.
మాట్లాడు. బ్యాగ్ గుర్తు.
ఎల్లం ఎల్లంపేట గ్రామ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈరోజు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా గం గండి సుమలత వీరభద్రం గారికి టికెట్ రావడం మాకు సంతోషంగా ఉంది.
ఆ.
ఇందుకు రామచంద్ర నాయక్ గారు పర్యటనకు రేపు రానున్నాడు. అందువల్ల ఇంటింటి ప్రచారం కొరకు ఓటర్స్ గారికి ప్రతి ఒక్కరిని డోర్ టు డోర్ ప్రోగ్రాం చేసుకుంటూ ప్రజల్లో కలుసుకుంటూ పోతూ అందరినీ మమేకంతో మాట్లాడుతూ మాకు ఈ ఒక్కసారి అవకాశం వచ్చినందుకు మీరు కల్పించాలని గత ప్రభుత్వాలు చేసుకుంటూ వస్తున్నాయి.
కలవడం జరుగుతుంది.
నేను కనీసం వార్డు నెంబర్కు కూడా ఎప్పుడు చేయలేదు. కానీ ఈ ఒక్కసారి ఆశీర్వదించాలని వాళ్ళని ఓటర్స్ దగ్గరికి పోయి కోరుకుంటూ నేను గుర్తు పర్సు గుర్తు, ఐదో నెంబర్ పర్సు గుర్తు,
ఏ ఏ గుర్తు? అమూల్యమైన ఓటేసి ఓటేసి.
మీ మీ అమూల్యమైన ఓటేయాలని పర్సు గుర్తు గెలిపించగలరని కోరుకుంటూ ఈ ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని ప్రజల్ని కోరుకుంటున్నాను.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.